హాయ్ అండి, నమస్తే. నా పేరు దుర్గా. నేను పస్పలా విలేజ్ నుంచి వచ్చాను. నేను ఇక్కడ కెనరా బ్యాంక్ రూరల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోచింగ్లో నేను టైలరింగ్ నేర్చుకుంటున్నాను. ఈ కోచింగ్ గురించి నాకు ఎలా తెలిసిందంటే, సార్ వాళ్ళు విలేజెస్లో పాంప్లెట్ ద్వారా ప తెలియజేయడం జరిగింది. ఆ ఆ విషయం నా ఫ్రెండ్ తెలుసుకున్నది. తను నాకు సజెస్ట్ చేసింది. తనకు చెప్పాను, సరే వెళ్దాం నేర్చుకుందామని. నేర్చుకున్నాము, ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ హాస్టల్ కూడా ఉంది ఇక్కడ అవైలబుల్. సార్ వాళ్ళ మాకు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడము, ఓపికతో చెప్పడము చాలా బాగా ఉంది. ఏదైనా సరే అడిగినా విసుగు విసు విసుక్కోకుండా ఒకటికి రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. అండ్ ఇరవై నాలుగు గంటలు అవైలబుల్లో ఉంటారు సార్ వాళ్ళు. మేడం వాళ్ళు కూడా హాస్టల్లోనే ఉంటారు. మేము ఎప్పుడు అడిగినా చెప్తానే ఆ, ఓపికతో చెప్తారు. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ నేర్చుకోవడానికి కావాల్సిన టూల్స్ అన్ని సార్ వాళ్ళే మాకు ఇస్తారు. Scissor, tape, scale, threads, cloths అవన్నీ, రికార్డు ఇవన్నీ సార్ వాళ్ళే మాకు ఇస్తారు. మేమేమి ఇది తెచ్చుకోండి అని మాకు చెప్పరు, సార్ వాళ్ళే ఇస్తారు. అండ్ ఫుడ్ గురించి అయితే ఆ, మాకు హోమ్ ఫుడ్ లాగానే ఉంది ఇక్కడ. వాటర్ ఫెసిలిటీస్ ఉంది. అండ్ ఏదైనా కావాలన్నా సార్ వాళ్ళు డాక్టర్ ద్వారా హెల్త్ గురించి కూడా డాక్టర్స్ ని పిలిపిస్తారు. అండ్ ఇక్కడ sir Pushpa sir director, coordinator sir Venkatesh sir, and beauty parlour వాళ్ళకి మేడం ఉన్నారు, టైలరింగ్ వాళ్ళకి మేడం కూడా ఉన్నారు. సో ఇద్దరికి ఈక్వల్ గా చూస్తూనే ఉన్నారు. ఏ- ఏ మేడం లేకపోయినా మమ్మల్ని ఇద్దరు beauty parlour madam and tailoring madam ఇద్దరు స్టూడెంట్స్ ని బాగా చూసుకుంటారు. ఫుడ్ విషయం చాలా బాగుంది. ఈ- ఈ ఆపర్చునిటీ ఇచ్చిన సిబిఆర్సిటీకి నాకు చాలా ధన్యవాదాలు.
Good morning all of you. నా పేరు వచ్చేసి లలితాదేవి, మా గ్రామం ఆలమూరు. నేను ఇక్కడికి సిబిఆర్సిటికి అనేది న్యూస్ పేపర్ యాడ్ మరియు వాట్సాప్ గ్రూప్ ద్వారా న్యూస్ తెలుసుకొని వచ్చాను. నేను ఇక్కడ జూనియర్ బ్యూటిషియన్ కోర్స్ జాయిన్ అయ్యాను. ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ చాలా బాగుంది. అసలు ప్రైవేట్ గా ఇన్స్టిట్యూట్లలో కూడా ఈ విధమైన ఈ విధమైన ఫెసిలిటీ అనేది ఎక్కడ దొరకదు నేను చూసినంత వరకు. ఇక్కడ నేర్పియడం కానీ, మాకు ఈడిపి క్లాసులు చెప్పడం కానీ, ఇక్కడ కోర్స్ అయిపోయిన తర్వాత మేము బయటికి వెళ్ళి ఏ విధంగా మా ఫ్యూచర్ ని మేము డెవలప్ చేసుకోవాలా, మార్కెటింగ్ గురించి సార్ వాళ్ళు మాకు చెప్పడం కానీ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మమ్మల్ని డైరెక్టర్ సార్ కానీ, ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ, మా మేడం కానీ చాలా కేరింగ్ గా చూసుకుంటారు. ఇక్కడ మేము బ్యూటిషియన్ కోర్స్ ద్వారా చాలా ఫేషియల్, వ్యాక్సింగ్, ఇట్లా బ్యూటిషియన్ కి సంబంధించి చాలా కోర్సెస్ నేర్చుకున్నాము. చాలా మంచిగా ట్రైన్ చేస్తున్నారు మమ్మల్ని ఇక్కడ. ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీ కానీ, వాటర్ ఫెసిలిటీ, వాష్రూమ్స్ నీట్ గా ఉండడం, హాస్టల్ మెయింటెనెన్స్ అనేది చాలా బాగుంది. బయట డబ్బులు పెట్టి ఇన్స్టిట్యూట్లలో జాయిన్ అయినా కూడా ఈ విధమైన ప్రిపరేషన్ అనేది బయట ఇవ్వరు. ఇక్కడ చాలా బాగా ఉంది. అసలు నేను ఎవరికైనా సజెస్ట్ చేసేది ఏమైనా ఉందంటే, ఇక్కడ వచ్చి జాయిన్ అయ్యి ఎవరైనా వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఎవరికైనా ఉంటుంది. ఈ కాలం మహిళలకి సొంతగా సాధికారత కదా ఉండాలి అని ఎవరికైనా ఒక విధమైన ఇది ఉంటుంది. అది డెవలప్ చేసుకోవాలి అంటే ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని భావిస్తున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు సిబిఆర్సిటికి చాలా ధన్యవాదాలు. నేను ఎప్పటికీ ఈ యొక్క ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ కి చాలా రుణపడి ఉంటాను.
సో అందరికీ నమస్తే అండి. So canerabank rural self employment training institution నుంచి మాట్లాడుతున్నాము. సో ఇక్కడ అన్ఎంప్లాయిడ్ రూరల్ యూత్ అంటే చదవడం రాయడం తెలిసిన ప్రతి ఒక్క గ్రామీణ యువతి యువకులకు మా canerabank rural self employment training institution లో ట్రైనింగ్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ, భోజనము, వసతి అన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి ఇక్కడ. సో దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. వాళ్ళకి చదవడం రాయడం తెలిసి ఉండాలి. వాళ్ళు గ్రామీణ ప్రాంతానికి చెందిన వాళ్ళు అయి ఉండాలి. సో ఇక్కడ ఇచ్చేటటువంటి కోర్సెస్ ఏమిటంటే, లేడీస్కి అయితే గన టైలరింగ్, బ్యూటిషియన్, మగ్గం వర్క్, సో ఫుడ్ ప్రాసెసింగ్ మీద ఫాస్ట్ ఫుడ్స్ ఎలా తయారు చేయాలి, పికిల్స్ ఎలా తయారు చేయాలి, జూట్ బ్యాగ్స్ మేకింగ్ చేయడం ఎలా అనే వాటి మీద సంబంధించి ఇలా ఇవ్వడం జరుగుతుంది. అండ్ జెంట్స్కి అయితే కనుక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. Photography, videography, two wheeler mechanic, electrical motor rewinding, electrical house wiring, so tail ladies gents కూడా టైలరింగ్ అండ్ డిజైనింగ్ మీద ప్రాక్టీస్ ఇవ్వడం జరుగుతుంది. C C T V installation, computer course tallying, తర్వాత పాడి పరిశ్రమ, షీప్ రేరింగ్, పుట్టగొడుగులు, mushroom cultivation, so అలా అగ్రికల్చర్ అలైడ్ యాక్టివిటీస్ మీద కూడా ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరుగుతుందండి. వారికి ఏ ఫీల్డ్ అయితేనా ఆసక్తి ఉందో వారు మాకు అప్లికేషన్ ఇవ్వడం ద్వారా నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ వచ్చేదాన్ని బట్టి మేము ఇక్కడే కాదు, ఆఫ్ క్యాంపస్ లో కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ జస్ట్ మాకు రూమ్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే చాలు. ఇక్కడ నుంచే మేము తీసుకుని వెళ్ళి మా ఫ్యాకల్టీస్, ఫుడ్, అకామిడేషన్ అంతా అవుట్ సైడ్ ఇచ్చేసి మేము ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఇంట్రెస్టెడ్ గా ఉండే క్యాండిడేట్స్, ట్రైనీస్ ఎవరైనా ఉంటే కనుక సో పది మందికి కమ్యూనికేట్ చేయండి. ఈ ఫ్రీగా ఇచ్చేటటువంటి ఈ సంస్థ ట్రైనింగ్ ని అందరూ సద్- సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you so much. నా పేరు పుష్పక్ అండి, Director, Canara Bank Rural Self Employment Training Institution, Kurnool. Thank you.